నమస్తే and welcome to RMtv. This is Rajamouli. ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో ఒక పెను సంచలనం అయితే ఉద్భవించింది. అది మరి ఎక్కడికి దారితీస్తుంది, ఎటు వెళ్తుంది, ఏమవుతుంది, లాస్ట్కి అది ఎక్కడికి చేరుకుంటుంది అన్నది ఇక్కడ ఆసక్తికరమైన విషయం. ఒక అన్న, ఒక అయ్య, మధ్యలో ఒక ఆడపిల్ల. సో ఈ అనాలసిస్, రాజకీయ అనాలసిస్ని కొంచెం మీరు జాగ్రత్తగా వినండి. దీన్ని మనం పార్ట్లు పార్ట్లుగా వివరించుకుందాం. సరే, తెలంగాణ వచ్చింది. దాన్ని దాదాపుగా 10 సంవత్సరాల పాటు పరిపాలించిండు కేసీఆర్. అది ఒక నియంతలా పరిపాలించిందా లేకుంటే ప్రజా శ్రేయస్సును దృష్టికొని పరిపాలించిందా అన్నది ప్రజలు నిర్ణయించిండ్రు. ఆయనను పదవీచ్యుతుని చేసిండ్రు. ఇంటికి పోయిండు, మూలలో కూర్చున్నాడు. అది అక్కడికి సమాప్తం అయిపోయింది. రెండో పాయింట్, ఆయన కడుపున పుట్టిన ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఒక కొడుకు, ఒక కూతురు. ఇక్కడ కొడుకు ఫ్రస్ట్రేషన్లో తిరుగుతున్నాడు పాపం, రాజకీయంగా ఏమేమో మాట్లాడుతున్నాడు, దాదాపుగా మతి తప్పిందని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి నేను. ఈ అనాలిసిస్ పూర్తిగా సోషల్ మీడియా బేస్ చేసుకొని ప్రజలు అనుకుంటున్న మాటల్ని, రాజకీయ విశ్లేషకుల వివరణని పరిగణలోకి తీసుకొని ఇక్కడ నేను ఈ వీడియో చేస్తున్నాను. సో దీని మీద నా పర్సనల్ ఒపీనియన్స్ పూర్తిగా ఏమీ లేదు, ప్రభావం కూడా చూపదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. కమింగ్ టు the point, కొడుకు పాపం ఫ్రస్ట్రేషన్లో ఊరూరా తిరుగుతున్నాడు, అవాకులు చవాకులు పేలుతున్నాడు ప్రస్తుత ప్రభుత్వం మీద. దాన్ని మనం పక్కన పెట్టేద్దాం. రెండోది కూతురు, ఆమె పాపం చేసిందా, అన్యాయం చేసిందా, ద్రోహం చేసిందా అన్నది కూడా మనం కాసేపు పక్కన పెడితే, వాస్తవం ఏంటంటే కొన్ని నెలల పాటు జైల్లో ఉండి వచ్చేసింది. వచ్చిన తర్వాత తన రాజకీయ మనుగడ కోసం ఏమేం చేయాలో ఆలోచిస్తుంది. అందులో భాగంగా కుటుంబంలో కలహాలైతే వచ్చినాయి. కలహాల నేపథ్యంలో అప్పుడు జరిగిన అన్యాయాలని, అక్రమాలని ప్రస్తుతం కవిత గారు ఒక చిట్టా రూపంలో విప్పుతున్నారు. అయితే ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే, కుటుంబంలో జరిగిన రాజకీయ విచ్ఛిన్నతకి వాళ్ళు పరిష్కరించుకుంటారు కావచ్చు, కానీ ఈ ఆమెను ఆ పార్టీ నుండి సస్పెండ్ చేసిన తర్వాత అదే పార్టీలో ఉంటున్న కొంతమంది ఎమ్మెల్యేలు ఆమె మీద విరుచుకుపడుతున్నారు. అందులో స్వయంగా ఒక ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఎమ్మెల్యే మాత్రం విపరీతమైన మాటలతో ఆమెని మానసిక క్షోభకు గురి చేసిన అన్నది మాత్రం వాస్తవం. కూకట్పల్లి ఎమ్మెల్యే ఆయన ఎంత మాట్లాడుతున్నాడు అంటే, నువ్వు సొక్కం దాని అని మాట్లాడుతున్నాడు, నువ్వు ఏం మనిషి అని మాట్లాడుతున్నాడు, నువ్వు లిక్కర్ రానివని మాట్లాడుతున్నాడు, నీ కుక్క పేరు కూడా విస్కీ అని పెట్టుకున్నావని మాట్లాడుతున్నాడు. ఇక అతను నోటికి వచ్చిన మాటలు అన్నీ మాట్లాడుతున్నాడు. ఇది సాక్షాత్తు 10 సంవత్సరాలు పరిపాలించిన ముఖ్యమంత్రి కూతురు మీద ఒక ఆఫ్టర్ ఆల్ ఒక ఆంధ్ర ఎమ్మెల్యే ఇలా మాట్లాడుతున్నాడంటే, ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ తెలంగాణలో గెలిచిన ఒక ఎమ్మెల్యే ఇలా మాట్లాడుతున్నాడంటే ఇది ఆ కుటుంబానికి అవమానమా, తెలంగాణ ప్రజలకు అవమానమా, తెలంగాణ ఆడబిడ్డకు అవమానమా? ఇవి మనం ఆలోచించాల్సిన విషయం. దీని మీద ఇప్పటివరకు ఏ వార్తా సంస్థ కానీ, ఏ సోషల్ మీడియా వాళ్ళు కూడా కానీ దాన్ని ఖండించిన పాపాన పోలే. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం, కేసీఆర్ మీద ఈగను వాలనీయలేదు ఒకప్పుడు. మరి కేసీఆర్ కూతురు మీద ఆమె పాపం చేసిందా, పుణ్యం చేసిందా, అన్యాయం చేసిందా, అక్రమం చేసిందా కాస్త పక్కన పెడదాం. కనీసం ఒక ఆంధ్ర ప్రాంతానికి చెందిన తెలంగాణ ఎమ్మెల్యే ఇలా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఇది ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. ఇంకా కమింగ్ టు the point, ఇక్కడ కేసీఆర్ కవిత గారు అతని దానికి రిప్లై ఇచ్చింది. ఎంత అద్భుతమైన రిప్లై ఇచ్చిందంటే, బిడ్డ నేను ఏదో ఒక రోజు సీఎం అవుతా, మీ అంతు చూస్తా అన్నది. నిజమే, ఆమె సీఎం అవుతుందా లేదా అన్నది, ఎందుకు అవుతుంది, ఎట్లా అవుతుంది అన్నది మనం లాస్ట్లో నేను కంక్లూజన్ చేసి చెప్తాను. ఇక్కడ కమింగ్ టు the point, ప్రస్తుతం కవిత గారు ఏమంటున్నారంటే, బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వంలో అక్రమాలు, అన్యాయాలు, ల్యాండ్ గ్రాబింగు జరిగింది వాస్తవం, నా దగ్గర మొత్తం చిట్టా ఉంది, అవన్నీ నేను ముందర పెడతా అని చెప్పేసి ఆమె విపరీతమైన సోషల్ మీడియాలో తర్వాత ప్రెస్ మీట్లలో చెప్పేసింది. దానికి చిలువలు పలువలుగా ఇది సోషల్ మీడియాలో ఉన్న యూట్యూబర్స్ వాళ్ళు వీళ్ళందరూ అన్నీ లైవ్ టెలికాస్ట్ చేసారు, అదంతా అయిపోయింది. ఇంకా ఇక్కడ కమింగ్ టు the point, ఇప్పుడు కవిత గారు నిజంగా కూడా సీఎం అవుతారా? సీఎం అయితే ఏం చేస్తారు? అయితే సీఎం అవ్వడానికి అవకాశం ఉందా? నిజంగానే ఆమెకున్న కొంతమంది ఆమె చుట్టూన్న కోటరి అనుకుంటున్నారు కావచ్చు. ఒక మొత్తం భారతదేశం రాజకీయాలలోనే ఒక ఒరవడిక ఉన్నది. అదేంటంటే జైలుకు పోయి వచ్చిన వాళ్ళు అధికారంలోకి వస్తారు అన్నది ఒక నియమంగా జరుగుతుంది అట్లా. సో ఇప్పుడు కేసీఆర్ తర్వాత విచ్ఛిన్నమైపోయిన బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీలో కేటీఆర్ జైలుకి వెళ్ళలేదు, రాలేదు. కవిత జైలుకి వెళ్ళొచ్చింది. సో ఆమె ఆశ తర్వాత ఆమె చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆమెను పొంగించడంలో ఏమవుతుందంటే నిజంగా కూడా ఆమెకు మైండ్లో వచ్చింది కావచ్చు, నేను సీఎం అవుతా అని చెప్పి. అది చెప్పలేము అది. కానీ కావాలంటే నిజంగానే ఆమెకు బలమైన కోరిక ఉంది సీఎం కావాలని. సీఎం అయిన తర్వాత ఆమె వచ్చిన తర్వాత వీళ్ళ మొత్తం జాతకాలన్నీ మొత్తం ఇప్పేస్తానని అంటుంది. మంచిది, తెలంగాణ ప్రజలకు మంచి కూడా జరుగుతుందని చెప్పేసి మనం కోరుకుంటాం. అయితే మనసా వాచ కర్మణ చిత్తశుద్ధితో కనుక పనిచేస్తే ఆమె సీఎం అవ్వడానికి అవకాశాలు ఎట్లా ఉన్నాయనేది మనం ఇక్కడ విశ్లేషణ చేద్దాం. ఏమవుతుంది, ఆమె ఏం చేయాలి? నిజంగా కూడా టీఆర్ఎస్ బీఆర్ఎస్ పరిపాలన లోపల తను ఎంపీగా ఉన్న సమయం లోపల కొన్ని సోషల్ మీడియాలో తర్వాత కొంతమంది రాజకీయ నాయకులు, అప్పటి ఎమ్మెల్యేలు, అప్పటి మంత్రులు ఆమె మీద డెఫినెట్గా చాలా కథనాలు వచ్చినాయి. తను ఏ ఓపెనింగ్కి వెళ్ళినా కూడా అక్కడ ఏమవుతుంది, లంచాలకు ఆమె మొత్తం ప్రజల దగ్గర నుంచి డబ్బులను గుంజింది, అవినీతి చిట్టా ఓపెన్ చేసింది, అవినీతిగా డబ్బులు సంపాదించిందన్న ఆరోపణలు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు రెండోది, సాక్షాత్తు లిక్కర్ స్కామ్లో ఆమె ఢిల్లీలో జైల్లో ఉండి వచ్చింది అన్నది కూడా మనం వాస్తవం. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఆమె నేను సచ్చీలురాలుని, నేను సీఎం అవుతా అని అంటే ప్రజలు ఎంతవరకు నమ్ముతారు అన్నది ఇక్కడ మనం ఆలోచించాలి. ఎస్, ఇప్పుడు దానికి ఆమె ఏం చేయాలన్నది కూడా ఇక్కడ పాయింట్. నిజంగా కూడా ఆమె బలమైన కోరికతో సీఎం కావాలని, ఎందుకంటే రేవంత్ రెడ్డిని కూడా మనం అనుకున్నాం, అతను జైలుకు పోయి వచ్చిండు కానీ బలంగా నేను సీఎం అవుతా అన్నాడు, కానీ ఎవరు నమ్మలేదు. ఇక్కడ కూడా అవకాశం ఉంది కవితకి. నిజంగా కూడా తను జైలుకు పోయి వచ్చింది, తను బలంగా నమ్ముతుంది. కానీ తను ఎంత కష్టపడాలంటే, ఆమెకి ఇప్పుడు ఎంతమంది రాజకీయ పార్టీలు ఉన్నారు శత్రువులు అంటే మూడు పార్టీలతోని ఆమె ఎదుర్కోవాల్సి వస్తుంది. రెండు జాతీయ పార్టీలు, ఒకటి ప్రాంతీయ పార్టీ. ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్, నాన్నగారు దానికి చీఫ్, అన్నగారు దానికి చీఫ్. రెండవది భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది. మూడవది కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది. సో ఈ ముగ్గురిని ఆమె ఎదుర్కోవాలంటే ఆమె ఏం చేయాలంటే, ఇది నేను కొంతమంది రాజకీయ విశ్లేషకులతోని, పల్లెటూళ్ళలో ఉన్న కొంతమంది రాజకీయ నాయకులతోని, తర్వాత సోషల్ మీడియాలో వస్తున్న కథనాలను బట్టి నేను ఒక కంక్లూజన్కి వచ్చిందంటే, ముందుగాల ఆమె తన ఆస్తుల మొత్తం చిట్టాని ప్రజల ముందు ఉంచాలి, నెంబర్ 1 పాయింట్. తర్వాత నేను ఇప్పటి వరకు ఏం చేసినో గతం గతం గతం, కానీ ప్రస్తుతం నేను ఏం చేయబోతున్నా అన్నది వర్ధమానం వర్ధమానం అని చెప్పేసి ఆమె రెండో పాయింట్ దృష్టిలో పెట్టుకొని, ఇంకా మూడో పాయింట్ ఏం చెప్పాలంటే, నేను కేసీఆర్ కుటుంబం నుంచి వచ్చినా కూడా, కేసీఆర్ అయినా కూడా, కేసీఆర్ ఒకసారి ఏమన్నాడు, అవినీతి పాల్పడ్డ నా బిడ్డ అయినా నా కొడుకైనా నేను జైల్లో పెడతా అన్నాడు. ఆయన మాట తప్పిండు. కానీ ఇక్కడ కవిత గారు ఏం చేయాలంటే, నేను అధికారంలో కనుక వస్తే అటు నాన్న అయినా, ఇటు అన్న అయినా, అటు బావ అయినా, ఇటు ఇంకో తమ్ముడైనా, ఎవడినైనా కూడా నేను లెక్క చేయను, అవినీతి చేసిన నేను చర్యలు తీసుకుంటా జైలుకు పంపిస్తా అని చెప్పేసి ప్రజలను నమ్మించాల్సిన అవసరం కవిత గారు ఉంది. సో ఈ మూడు పాయింట్లు కనుక ఆమె ఎజెండాగా ఎత్తుకొని ఆమె కట్టుబట్టలతోని ఇప్పటికే టైం ఉంది ఆమెకి. ఇంకా ఎందుకు అంటున్నా అంటే, భారతీయ జనతా పార్టీ ఆమె సీఎం అవ్వడానికి ఎందుకు అవకాశం ఉందని అంటున్నా అంటే, భారతీయ జనతా పార్టీకి అవకాశం లేకుండా పోయింది, ఒక సరి అయిన నాయకుడు లేడు ఇక్కడ. 8 మంది ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు గెలిచినాక కూడా మొన్న పల్లెటూళ్ళలో జరిగిన పంచాయతీ ఎలక్షన్స్లలో సిగ్గుపోతుంది వాళ్ళు చెప్పుకోవాలంటే. నిజంగా భారతీయ జనతా పార్టీ సిగ్గుపడాలి. రాష్ట్ర నాయకులు ఒక్కరికి కూడా, సారీ టు సే this వాడు, వాళ్ళ మధ్యలో సఖ్యత లేదు. ఎవరి ఎజెండా వాళ్ళకున్నది, ఎవరి ఇగో ప్రాబ్లమ్స్ వాళ్ళకున్నవి. ఇగో ఇది భారతీయ జనతా పార్టీ లోపభూయిష్టమైన స్వయంకృత అపరాధం. అందుకే భారతీయ జనతా పార్టీ నెక్స్ట్ ఎలక్షన్స్లో గెలవదు అన్నది ఇక్కడ వాస్తవం. రెండోది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ ప్రభుత్వ వ్యతిరేకత డెఫినెట్గా వస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. తర్వాత రాహుల్ గాంధీ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంటాడు. తర్వాత రేవంత్ రెడ్డి అన్ని పిచ్చి పనులు మాత్రమే చేస్తున్నాడు. ఇవన్నీ రకాల ఫీజిబిలిటీస్, తర్వాత పాసిబిలిటీస్ కవిత గారికి ఉన్నాయి. సో ఆమె కాంగ్రెస్ను ఓడగొట్టొచ్చు, తర్వాత భారతీయ జనతా పార్టీని ఓడవచ్చు. ఇక మూడవది బీఆర్ఎస్. ముందుగా అనుకున్నాం మనం, బీఆర్ఎస్ను ఓడగొట్టాలంటే ఆమెకు చాలా వెన్నతో పెట్టిన విద్య. అక్కడ ఉన్న మంత్రులందరూ అవినీతి పరులు, అది చిట్టా మొత్తం విప్పాలి. ఎమ్మెల్యేలు అవినీతి పరులు, వాళ్ళ చిట్టా మొత్తం ప్రజలకు చూపించాలి. వాళ్ళ నాన్నగారు కూడా అవినీతి కాళేశ్వరం పేరిట చేసిండు. విపరీతమైన కుటుంబ ప్రేమ మీద ఆయన ప్రజల ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు చేసిండు అనేది ఆమె నిరూపించాలి, ప్రజలకు చెప్పాలి. ఇక అన్న అయితే అన్నగారి రాసలీలలు, అన్నగారి అహంకారము, అన్నగారి విపరీతమైన దోపిడీ ప్రజలకు ఆమె వివరించి చెప్పాలి. సో ఈ రకంగా టీఆర్ఎస్, బీఆర్ఎస్ కూడా ఆమె బొందబెట్టవచ్చు. ఇన్ని మూడు రకాలుగా ఆమె ఎదుర్కొంటుంది. తర్వాత నాలుగో పాయింట్, ఆమె సచ్చీలురాలు అని చెప్పేసి, నిజాయితీ పరురాలు అని చెప్పేసి, నిజంగా పనిచేస్తా అని చెప్పేసి ప్రజలను నమ్మితే కనుక డెఫినెట్గా ఆమె సీఎం అవ్వడానికి అవకాశం ఉంది. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.